నా కొడుకు 4 ఏళ్ళ కింద వ్యవసాయం బండి లేవలింగ్ చేసినప్పుడే ఆ పొల్ల ఎట్లా ఫోన్లు కలిసిన వాళ్ళకు తెలియదు. 4 ఏళ్ళ క్రితంలో వాళ్ళు అప్పటిసుందే ప్రేమించుకుంటా ఉంటుండ్రు. అట్లా కొన్ని రోజులు జరిగే వరకు వాళ్ళకు మల్లిరెడ్డి, రాజిరెడ్డి, ఇంకొక దమ్మన్నపాట చంద్రయ్య వీళ్ళు అప్పుడు కొట్టిండ్రు, పుర్రె వాళ్ళకు కొట్టిండ్రు. ఏసెస్కి కింద మేము అప్పుడు కేసు పెట్టినాం 4 ఏళ్ళ కింద. పెడితే అప్పుడు 2 నెలలు 3 నెలలు ఉండి మళ్ళీ వచ్చిండ్రు వాళ్ళు. 3 నెలలు ఉండవచ్చు అప్పుడు. వచ్చి మళ్ళీ ఈ పిల్లను 17 తారీఖు 18 తారీఖు ఆ కేసు అన్నది రీలకు వచ్చింది. 18 తారీఖు రీలకు వస్తే 17 తారీఖు నాడే ఇద్దరు ఎవరు కొత్తపాట హరీసు ఇంకోడు ఎవడు వచ్చి ఇద్దరు ఎక్కించుకొని వచ్చిర్రు మా ఇంటికి వచ్చి తీసుకొని వచ్చి 10, 11ంటికి తీసుకొని వచ్చి కథ ఇక్కడ చచ్చిపోయి ఇక్కడ మోరికాడ చంపితేనే మాకు తెలిసింది. ఇక ఆడ తీసుకుపోయిందే గుత్త.
ఏం చేద్దామంటావు? ఏం చేయమంటావు?
మాకు న్యాయం చేయాలి, వాళ్ళకు ఇంకా ఉన్నారు, వాళ్ళందరినీ తెలుపుకొని మాకు న్యాయం జరిగేటట్టు వాళ్ళకు ఉరి శిక్ష చేసేవలసిందని కోరుతున్నాను.
పోరాడదాం, హంతకులను కఠినంగా శిక్షించేంత వరకు పోరాడదాం. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసే.